Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
నేను Gudisa Srinivasarao, Vizianagaram S V N Srinivas Sujatha group chairman అయ్యుండి ఈ మా SVN స్వప్నలోక్ అనే స్థలాన్ని నేను నా కొద్దిమంది ఫ్రెండ్స్ కలిపి ఒక గ్రూప్గా ఏర్పడి రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి మేము ఇక్కడ ఈ ఆస్తుల్ని భూపతి గారి దగ్గర అలాగే కొంతమంది రైతుల దగ్గర కొనడం అనేది జరిగింది. మేము దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే మేము గత నలభై ఏళ్ళ నుంచి కూడా మేము మా ఆప్టికల్ రంగంలో ఉండనేమండి, ఫోటోగ్రఫీ రంగంలో మేము ఉన్న రియల్ ఎస్టేట్ కూడా మేము చేస్తున్నాం కనుక విజయనగరంలో SVN నగర్ అనేది రెండు వేల మూడో సంవత్సరంలో చేసాం మేము. అది అదే దీంట్లోనే అక్కడ మేము రెండు ఆలయాలను కూడా నిర్మించడం జరిగింది, జ్ఞాన సరస్వతి ఆలయం అలాగే పశుపతినాథేశ్వర ఆలయం అనేది. ఆ దీంట్లోని మేము కూడా ఇక్కడ అనుకోకుండా ఈ ఎస్కోట ఈ దగ్గరలో ఈ తాటిపూడి దగ్గరలో మాకు ఈ ల్యాండ్ దొరకడం అనుకోకుండా రెండు వేల పదిహేను నుంచి కొనడం జరిగింది. ఇది మేము ఏంటంటే రియల్ ఎస్టేట్గా ఉన్నాం కనుక మేము లేఅవుటే చేస్తాం కనుక మేము ఆ లేఅవుట్లకి దానికి తగ్గ పర్మిషన్స్కి వాటికి అన్నిటికీ కూడా కూడా అప్రూవ్ చేస్తూ వాళ్ళకి ఇచ్చిన నామ్స్ ప్రకారంగా ఆ కండిషన్స్ నిమిత్తంగానే మేము ఇక్కడ డెవలప్ చేస్తున్నాము అని మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఇక్కడ ఏదైతే డెవలప్ చేస్తున్నామో దానివల్ల ఇక్కడ సంబంధించి ఏవైతే విలేజెస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి కలిగింది. తర్వాత దీని మీద వాళ్ళకి అంతో అంత ఆదాయం వచ్చింది. పనులు పనులు లేనటువంటి కూడా పనులు జరి చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇన్ని ఎకరాల భూమి మీద ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు రానున్న రోజుల్లో ఫ్లోటింగ్ పెరుగుతుందే కానీ దానివల్ల ఇక్కడ ఇంకా ఉపాధి పెరుగుతుందే తప్పించి ఇంకోటి ఏమీ ఉండదు. వాళ్ళందరికీ ఇంకా మంచి చేసామని మేమైతే మా దృష్టిలో మేము అనుకుంటున్నాము. అలాగే ఇక్కడ మేము ఏ ఒక్క ఇక్కడ ఉన్న పాండ్స్ ఉన్నాయి మూడు, ఆ పాండ్స్ మూడు నాలుగు ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ ల్యాండ్వే. దానికి సంబంధించి మేము ఏ ఒక్కరోజు కూడా ఒక్క ఇంచు భూమి కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి మేము ఆక్యుపై చేసేసింది లేదు, అది మేము వ్యాపారం చేసుకునే నిమిత్తంగా వాడింది కూడా లేదు. దీని నిమిత్తంగా ఆల్రెడీ ఈ ఎవరైతే ఇప్పుడు మా మీద ఈ ఎలిగేషన్స్ చేస్తున్నారో అది మరి విఘ్నుల అంత విఘ్నులైన వాళ్ళు ఈ రకంగా ఎలిగేషన్స్ చేసి తీసుకురావడం అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న మేము మిన్నకుండిపోయాం వ్యాపారస్తులం కనుక. కానీ ఇప్పుడు మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి మేము ఈరోజు ఒక వర్క్ చేసి పది మందికి ఉపాధి కల్పిస్తూ మేము ఏదో ఇప్పుడు ఏదో దీని మీద ఇవాళ పది సంవత్సరాలు అయింది, మేము ఏదో దీని మీద నా రూపాయి డబ్బులు తీస్తామని అనుకునే టైంలోని ఈ రకమైన ఎలిగేషన్స్ లేనివి సృష్టించి చేయడం అనేది ఎంతవరకు సబబో నాకైతే తెలియదు.
మరి ఇప్పటికీ కూడా మేము మాట్లాడకుండా అలాగా మిన్నుకుండిపోవడం అనేది కరెక్ట్ కాదు కనుక ఈరోజు మీ అందరికీ నేను ఆహ్వానించడం జరిగింది. ఈ రకంగా పబ్లిక్ అందరికీ కూడా తెలియాలి అసలు మేమేమిటి అనేది ఉద్దేశంతోనే మీకు ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఏదైతే ఈ విషయాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కాగా మేము చేసి చేస్తున్నదే. తర్వాత ఇక్కడ ఏవైతే రోడ్లు, తర్వాత కాలువలు, ఓపెన్ స్పేసెస్ ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మా ఆస్తికి సంబంధించింది కిందే లెక్క. ఎప్పటి వరకు అంటే ఊడా వాళ్ళు మాకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చి కంప్లీట్ ఇన్స్పెక్షన్స్ అయిపోయి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఇక్కడ మీరు మా నామ్స్ ప్రకారంగా మా స్పెసిఫికేషన్స్ ప్రకారంగా మీరు చేశారని మాకు ఎప్పుడైతే సర్టిఫై చేస్తారో ఆ తర్వాత మా అంతటి మేము ఇవన్నీ కూడా పంచాయతీకి అప్పచెప్పేస్తాం. అది ఆ అప్పచెప్పడం అనేది కూడా అఫీషియల్లీ చేసి అప్పచెప్తాం. ఇది మాకు వ్యాపారంలోని ఒక భాగం. అది అది మేము చేసామా చేయమా అనేది దానికి అక్కడ ఏమి ఉండదు. అది మేము ఇవన్నీ కూడా దేనికంటే ఈరోజు చెప్పాల్సి వస్తుంది, మార్కెటింగ్ అనేది ఇప్పుడు మొదలయ్యిన తర్వాత అనవసరంగా కొనే వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా మాటలు ఉండకూడదు. నేను వ్యాపారస్తుల్లో వ్యాపారం నుంచి వచ్చేప్పుడు వచ్చాను, నేను కుటుంబం నుంచి వచ్చాను, ఆర్యవైశ్యుడిని. మా నాన్నగారు మాకు నేర్పిన నీతి సూత్రం ఒకటే, నువ్వు వ్యాపారం చెయ్యు కానీ ఎదట ప్రజల డబ్బులతో మాత్రం ఆటలాడుకోవద్దని చెప్పేవారు. ఇప్పుడు మేము అదే నానుడితో వెళ్తున్నాము, అదే ఈ రోజుకి కూడా నేను పాటిస్తున్నాను. నేను నా పిల్లలకు కూడా నేర్పింది ఒకటే, మీరు వ్యాపారం చెయ్యండి, అంతేగాని ప్రజల డబ్బులతోటి ప్రజల ఆస్తులతోటి కానీ వాళ్ళతోటి ఆటలాడుకోవద్దు. ఎందుకంటే ఇది మనకు వ్యాపారం, వాళ్ళకి జీవితం అది. కాబట్టి అలాంటి పనులు ఎప్పుడు చెయ్యొద్దని నా నా తండ్రి గారు నాకు ఏం చెప్పారో అదే నా పిల్లలకి చెప్పి అదే నానుడితోటి మేము వెళ్తున్నాం కూడా. ఇక ముందు కూడా చేసేది ఈ రకంగానే చేస్తాం. ఇవన్నీ ఇంత రకాలుగా మీకు చెప్పాల్సిన కారణం, మా మీద వస్తున్న ఎలిగేషన్స్ని మేము ఖండించకపోతే ప్రజలకు కూడా తెలియదు. లేకపోతే గత నాలుగైదు సంవత్సరాల నుంచి మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు, చేస్తున్నారు. డెవలప్మెంట్ చేస్తున్నాము అంటే ఊరిని డెవలప్ చేస్తారు కానీ ఎవరు ఇండివిజువల్స్ని ఎవరు డెవలప్ చేయరు కదా. డెవలప్మెంట్ చేస్తున్నాము అంటే ఊరిని డెవలప్ చేస్తారు కానీ ఎవరు ఇండివిజువల్స్ని ఎవరు డెవలప్ చేయరు కదా. రిపోర్ట్స్ చెప్పాను ఆల్రెడీ, కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్స్కి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కన్సర్న్ ఇరిగేషన్ అథారిటీస్ అందరూ కూడా వచ్చి వెరిఫై చేసుకొని అన్నీ వెరిఫై చేసుకొని ఇక్కడ ఏ రకమైన పొరపాటు జరగలేదని వాళ్ళ నివేదిక కూడా కలెక్టర్ గారికి ఆల్రెడీ సబ్మిట్ చేస్తున్నారు. అది మీరు ఎవరికైనా కావాలనుకున్నట్టు ఆ రిపోర్ట్స్ మీరు అక్కడ కలెక్టర్ ఆఫీస్లో మీరు ఎంక్వైరీ చేసుకొని మీరు క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ తీర్మానం చేసిన తర్వాత వచ్చిన రోడ్డే అది. పంచాయతీలో తీర్మానం చేసిన తర్వాత ఆ రోడ్డు ఇక్కడ ప ఇప్పుడు కాదు, ఇప్పటి నుంచో రోడ్డు వాడుతూనే ఉన్నదే. పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత మేము దాని మీద గ్రావెల్ వేసాం, గ్రావెల్ని ఇప్పుడు బీటీ వేసాం తప్పించి అంతకన్నా మేము చేసేసిందే లేదు. అది మేమేమో లాక్కున్నది కాదు, చేసింది కాదు.